హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే కజ్జికాయలు ప్రిపేర్ చేశానండి. అంటే వాళ్ళు జీడిపప్పు, బాదం పప్పు, ఎండు కొబ్బరి, అట్లు వేరుశెనగ పప్పులు బెల్లంతో అడిగారనమాట. అందుకని నేను అవన్నీ ఫ్రై చేశాను. ఫస్ట్ పల్లీలు వేపాను. జీడిపప్పు, బాదం పప్పు అవైతే మనం ఏం ఫ్రై చేయవసరం లేదండి, ఎందుకంటే పచ్చిగా వేస్తేనే కజ్జికాయలు ఫ్రై చేస్తాం కదా, అప్పుడు ఫ్రై అయిపోతే బాగుంటుంది. ఇలా ఎండు కొబ్బరి కూడా తురుముకొని బెల్లం తురిమి నేను అన్నీ కలిపానండి. కలిపి ఇలాచీ పౌడర్ కూడా వేసి కలిపి నేను కజ్జికాయలు చేశాను. చాలా అంటే చాలా బాగుంటాయి. హెల్త్కి కూడా ఇవి చాలా మంచిదండి. ఐరన్, బెల్లం కదా, ఐరన్ అవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ప్రోటీన్ ఫుడ్. మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉందండి. ఇవైతే ఒకళ్ళు ఇక్కడ మా గుడివాడలో వాళ్ళేనండి. వాళ్ళ పిల్లలకి కావాలి అని చెప్పేసి ఇట్లా స్నాక్స్ కావాలమ్మా అని చెప్పేసి ఆర్డర్ చేశారండి. అందుకని చేసి ఇచ్చాను నేను. ఇలా స్టఫ్ కూడా చాలా ఎక్కువగా పెట్టి ఇట్లా నేను కజ్జికాయలు చేశానండి. స్టఫ్ తక్కువగా ఉంటే కజ్జికాయలు అస్సలు బాగోవు, అందుకని స్టఫ్ ఎక్కువగా ఉంటేనే కజ్జికాయలు టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత నేను గులాబ్ పూలు కూడా చేశానండి. వీళ్ళే చెక్కలు, గులాబ్ పూలు, కజ్జికాయలు మొత్తం 5 కేజెస్ వరకు నాకు ఆర్డర్ ఇచ్చారనమాట. అందుకని అవన్నీ ఒక్కరోజు నేను ప్రిపేర్ చేసి ఇచ్చాను. కజ్జికాయలు అయితే చాలా బాగా వచ్చినాయండి. ఇట్లా వాటర్తో తడి చేస్తే ఏమవుతుందంటే స్టఫ్ బయటకి రాకుండా మంచిగా అంటుకుంటుందన్నమాట. అందుకని నేను వాటర్తో అట్లా తడి చేసి కజ్జికాయలు ప్రిపేర్ చేశాను. ఇంకా veg or non veg pickles అవన్నీ మా దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. గులాబీ పూలు అయితే చాలా బాగా వచ్చినాయి చూడటానికి. టేస్ట్ కూడా వాళ్ళు నాకు ఇది నేను సాటర్డే చేశాను, వాళ్ళకి ఇస్తే టేస్ట్ చేసి నాకు చాలా బాగున్నాయి అమ్మా అని కూడా వాళ్ళు నాకు ఫీడ్బ్యాక్ చెప్పారు. చాలా thanks అండి ఆర్డర్ ఇచ్చినందుకు.